నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మహిళా ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం పెరిగింది. రాజకీయ పార్టీలు ఇచ్చిన అవకాశానికి ఓటర్లు కూడా తమ తీర్పుతో అండగా నిలిచారు. 2019 ఎన్నికల్లో 14 మంది మహిళలు ఉంటే 2024 ఎన్నికల్లో 21 మంది మహిళా ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. వారిలో 20 మంది మహిళలు TDP కూటమి నుంచి గెలుపొందారు. మిగతా జిల్లాలతో పోలిస్తే రాయలసీమలోని అనంతపురం జిల్లా నుంచి అధికంగా పోటీ చేసిన నలుగురు మహిళలు, నెల్లూరు నుంచి మొదటిసారి పోటీ చేసిన ఇద్దరు విజయం సాధించిన వారిలో ఉన్నారు. వారంతా TDP సభ్యులే. 2024లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ప్రాధాన్యతతో అవకాశం దక్కించుకున్న ప్రతి సెగ్మెంట్లో మహిళలు విజయం సాధించడం ద్వారా తమ సత్తా చాటారు. రాష్ట్రంలోని 175 అసెంబ్లీ స్థానాల్లో 21 మంది మహిళా ఎమ్మెల్యేలు గెలిచారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత గడ్డ కడప జిల్లా Badvel sitting MLA doctor Sudha గెలిచారు. మిగతా 20 మంది మహిళలు కూడా TDP నుంచే గెలిచారు. రాయలసీమలోని అనంతపురం నుంచి నలుగురు, విజయనగరం పార్వతీపురం నుంచి ఐదుగురు, అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి ఇద్దరు, కాకినాడ అనకాపల్లి నుంచి ముగ్గురు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా నుంచి ఒకరు, గుంటూరు నుంచి ఒకరు, నెల్లూరు నుంచి ఇద్దరు, కర్నూలు నుంచి ఇద్దరు, కడప జిల్లా నుంచి ఇద్దరు మహిళలు గెలుపొందారు. వారిలో ఎస్సీ రిజర్వ్డ్ అసెంబ్లీ స్థానం నుంచి ఎన్నికల్లో గెలిచిన డాక్టర్ సుధా మినహా మిగతా 20 మంది TDP మహిళలే. 2019 ఎన్నికల్లో 14 మంది మహిళా ఎమ్మెల్యేలు మాత్రమే అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించారు. అనంతపురం జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాలు ఉండగా TDP ఏకంగా నలుగురు మహిళలకు అవకాశం కల్పించింది. రాప్తాడు నుంచి పరిటాల సునీత విజయం సాధించారు. అంతకుముందు పెనుకొండ, తర్వాత రాప్తాడు నుంచి కూడా గెలుపొందారు. రాప్తాడు సిట్టింగ్ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపైన విజయం సాధించారు. సామాజిక సేవా కార్యక్రమాలతో మమేకమై ప్రజలకు చేరువై పెనుగొండ నుంచి పోటీ చేసిన ఎస్ సవితమ్మ కూడా విజయం సాధించారు. ఆమెకి మంత్రి పదవి దక్కింది. మడకశిర నుంచి బండారు శ్రావణిశ్రీ గెలిచారు. గత ఎన్నికల్లో ఓటమి చెందిన ఆమె ఈసారి విజయం అందుకున్నారు. పుట్టపర్తి నుంచి మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరారెడ్డి విజయం సాధించారు. నెల్లూరు జిల్లా నుంచి కొవ్వూరు నుంచి మొదటిసారి పోటీ చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలుపొందారు. సూళ్లూరుపేట నుంచి మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీ పోటీ చేసిన మొదటి ఎన్నికల్లోనే విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో రాయలసీమ 4 జిల్లాల్లో 5 మంది మహిళలు మాత్రమే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వారంతా YSRCP వారే. నెల్లూరు జిల్లా నుంచి ఒక మహిళకు కూడా ప్రాధాన్యత దక్కలేదు. 2024 ఎన్నికల్లో ఆ సంఖ్య 10కి చేరింది. అందులో అత్యధికంగా అనంతపురం జిల్లా నుంచి నలుగురు మహిళలు ప్రాతినిధ్యం వహిస్తుండగా కడప నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేసిన ఆర్ మాధవిరెడ్డి గెలిచారు.
2014 ఎన్నికల్లో అనంతపురం జిల్లా రాప్తాడు నుంచి TDP ఎమ్మెల్యే పరిటాల సునీత గెలిచి రాష్ట్ర మంత్రి అయ్యారు. పరిటాల సునీతమ్మకు మంత్రిగా అవకాశం ఉంటుందని భావించారు. కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నుంచి కూడా గెలుపొందిన భూమన అఖిలప్రియ కూడా మంత్రి పదవి ఆశించారు. 2014 ఎన్నికల్లో గెలిచిన ఆమె chandrababu మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత 2024 ఎన్నికల్లోనే అత్యధిక మంది మహిళలు గెలుపొందారు. మహిళా సమస్యలు, ఇతర సామాజిక అంశాలపై మహిళలు ఏ విధంగా చర్చిస్తారో చూడాలి. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చే సపోర్ట్తోనే మేము దూసుకుపోతాం. అండ్ ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.